అమ్మా, ఫోన్ పెట్టే. రేపు నేను ఇంటికి వస్తున్నాను, నేను వచ్చాక మాట్లాడుకుందాం అని ఫోన్ పెట్టేసింది అపర్ణ. ఏం వండమంటావు? నీకు నచ్చిన కొబ్బరి పాలతో చేపల కూర చేయమంటావా, లేక చికెన్ వండనా? అపర్ణ తల్లి శోభ అడుగుతూనే ఉంది. కానీ అపర్ణ మాత్రం ఏదో పరధ్యానంగా ఆలోచిస్తూనే ఉంది. అపర్ణ, పాప ఏడుస్తుంది చూడు అంటూ గట్టిగా తల్లి పిలవడంతో ఒక్కసారిగా ఈ లోకంలోకి వచ్చింది అపర్ణ. ఉయ్యాలలో ఉన్న పాపను తీసుకొని పాలిచ్చి పడుకోబెట్టి బయటకు వచ్చిన అపర్ణ దగ్గరకు వచ్చి పక్కన కూర్చొని, ఎందుకు నువ్వు మీ అత్తగారి ఇంటి దగ్గర నుండి వచ్చినప్పటి నుండి చాలా ముభావంగా ఉన్నావు, ఏమీ మాట్లాడలేదు, ఏమైనా జరిగిందా, ఏమిటి విషయం నాకు చెప్పు అని అడిగింది శోభ. తల్లి మాటలు వింటూ మళ్ళీ ఏవో ఆలోచనలోనికి వెళ్ళింది అపర్ణ. కేరళలోని కొచ్చికి దగ్గరలో ఉన్న గ్రామం అపర్ణ వాళ్ళది. అక్కడ నుండి 100 కిలోమీటర్ల దూరంలో ఉన్న చిన్న గ్రామం రాజీవ్ వాళ్ళది. రాజీవ్తో 2 ఏళ్ల క్రితం అపర్ణ పెళ్లి జరిగింది. రాజీవ్ వృత్తిపరంగా త్రివేండ్రంలో ఉంటూ సాఫ్ట్వేర్ ఉద్యోగం చేస్తున్నాడు. అతని తల్లి, తండ్రి, తమ్ముడు, ఇంకా చెల్లెలు, అదే అతని కుటుంబం. చుట్టూ కొబ్బరి చెట్లు, కర్రపెండ్లం మొక్కలు, మధ్యలో పెద్ద ఇల్లు, ఊరికి దూరంగా అందంగా మరియు ప్రశాంతంగా ఉంటుంది రాజీవ్ ఇల్లు. అత్తింటి వాళ్ళు చాలా మంచివాళ్ళు. పెళ్లి తర్వాత అపర్ణ, రాజీవ్ త్రివేండ్రంలో కాపురం పెట్టారు. అప్పుడప్పుడు రాజీవ్ ఊరికి వెళ్ళి వస్తూ ఉండేవాడు. రాజీవ్ చాలా రొమాంటిక్. ఇంటిలో ఉన్నంతసేపు భార్యను ఒక్క క్షణం కూడా వదిలేవాడు కాదు. భార్యాభర్తలిద్దరూ చాలా ఆనందంగా ఉండేవారు. పెళ్ళైన సంవత్సరానికి అపర్ణ గర్భవతి అయ్యింది. పాప పుట్టింది. 2 ఏళ్లలో అత్తగారింటికి అపర్ణ వెళ్ళినది 4-5 సార్లే. ఎప్పుడు వెళ్ళినా వాళ్ళింటికి చుట్టాలు కానీ బయట వాళ్ళు కానీ ఎవరూ రావడం, మాట్లాడడం ఎప్పుడూ చూడలేదు. చాలా విచిత్రంగా ఉండేది. ఆమెకు మాత్రం మేడ మీద గది ఇచ్చి ఏ పని చేయకుండా సమయానికి అన్నీ అమర్చి బాగా ప్రేమగా చూసుకునేవారు ఇంటిల్లపాది.
కానీ ప్రతిరోజు రాత్రి 1 గంట అయ్యేసరికి మిక్సీ సౌండ్ వచ్చేది. ఆ సౌండ్ 3 సార్లు వచ్చేసరికి తన భర్త రాజీవ్ లేచి కిందకు వెళ్ళి 1 గంట 2 గంటల తర్వాత వచ్చేవాడు. ఏమిటి అని అపర్ణ అడిగితే, అమ్మ రాత్రులు వేసుకునే పసరమందు మిక్సీ వేసుకుని తాగుతుంది, నువ్వు పడుకో, కిందకి రావద్దు, నేను చూసి వస్తాను అని వెళ్ళేవాడు. మొదట్లో ఏమీ అనిపించేది కాదు. పాప పుట్టిన తర్వాత వెళ్ళిన తనకి చాలా విషయాలు ఇబ్బందిగా, వింతగా అనిపించాయి. నేను వెళ్ళగానే మాట్లాడుతున్న వాళ్ళంతా ఆపేసి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవారు. నా ఆడపడుచు నా భర్త ముందు సగం సగం బట్టలతో కూర్చొని మీద పడుతూ మాట్లాడుతూ ఉండేది. నన్ను చూసి బట్టలు సర్దుకునేది. అసలు ఇక్కడ ఏం జరుగుతుంది? మొదట అనుమానంగా స్టార్ట్ అయ్యి ఎలా అయినా నిజం ఏమిటో తెలుసుకోవాలనే కుతూహలం, కంగారు కలిగింది. పాప పుట్టిన తరువాత అత్తగారి ఇంట్లో ఎక్కువ రోజులు ఉండాల్సి వచ్చింది. అత్తగారు రేవతి, మామగారు మోహన్, రాజీవ్ సోదరుడు రాకేష్, చెల్లెలు నయన అందరూ నన్ను కాలు కింద పెట్టకుండా, ఏ పని చెయ్యనివ్వకుండా, రూమ్ నుండి కదలకుండా అన్ని సేవలు చేసేవారు. మొదట్లో 4-5 రోజులు ఉండి వెళ్ళిపోయినప్పుడు బాగానే అనిపించేది. కానీ ఈసారి నెల రోజులు ఉండేటప్పటికీ గదిలో బంధించినట్టుగా అనిపించింది. దీనికి తోడు భర్త ప్రతి రాత్రి మిక్సీ సౌండ్ రాగానే కిందికి వెళ్ళి చాలాసేపు రాకపోవడం, ఇవన్నీ చాలా ఇబ్బందిగా అనిపిస్తున్నాయి. ఇక ఆగలేక అపర్ణ ఆ రాత్రి తను పడుకున్నట్టుగా నటించింది. రాజు మిక్సీ సౌండ్ రాగానే యథావిధిగా కిందకు వెళ్ళిపోయాడు. కాసేపు ఆగి అపర్ణ కిందికి నెమ్మదిగా వెళ్ళి వేరే పక్క హాల్లో అత్తగారు, మామగారు, మరిది కూర్చొని మాట్లాడుకోవడం చూసి ఆడపడుచు గది వైపుగా వెళ్ళింది. ఏవో శబ్దాలు ఆడపడుచు గది నుంచి రావడంతో అక్కడ కిటికీ దగ్గరికి వెళ్ళి కిటికీ తలుపుకు ఉన్న గ్యాప్ నుండి అక్కడ జరిగేది చూసిన ఆమెకు బుర్ర తిరిగిపోయింది. భూకంపం వచ్చినట్టు అనిపించింది. అసహనంగా అక్కడ నుండి గదిలోకి వెళ్ళిపోయింది అపర్ణ. ఏమిటిది?
నా భర్త తన సొంత చెల్లెలితో అక్రమ సంబంధం పెట్టుకున్నాడా? తలుచుకుంటేనే చాలా జుగుప్సగా ఉంది. అందుకే రోజూ ఆమె గదికి వెళ్తున్నాడా? ఎంత ఘోరం, ద్రోహం! ఇదంతా మా అత్తగారికి మిగతా వాళ్ళకి తెలుసు. పక్కనే ఉన్న వాళ్ళకి ఎందుకు తెలియదు? నా పిచ్చిగాని అనుకుంటూ వచ్చే కోపాన్ని, దుఃఖాన్ని, జరుగుతున్న మోసాన్ని దిగమింగుకొని భర్త వచ్చేటప్పటికి పడుకున్నట్టుగా నటించింది అపర్ణ. ఇది ఎవరికైనా చెప్పినా నమ్మరు. పైగా నన్నే తప్పుగా మాట్లాడతారు. ఇప్పుడు గొడవ పడితే తనని రాజీవ్ వాళ్ళు ఏమైనా చేసే అవకాశం ఉంది. అందుకే నేను ఇప్పుడే బయటపడకూడదు అనుకుంది అపర్ణ. అమ్మగారి ఇంటికి పూజ పేరుతో వెళ్ళిన ఆమె ఏమయ్యింది అని అడిగిన తల్లికి జరిగిందంతా చెప్పింది. ఆమె పరధ్యానానికి కారణం అర్థమైన తల్లి మొదట కంగారు పడినా వాళ్లకు తగిన బుద్ధి చెప్పాలి, దానికి ఏదైనా ఆధారం సంపాదించాలి అంది. తల్లి సహాయంతో ఒక చిన్న స్పై కెమెరా కొని దానిని తన ఆడపడుచు గదిలో అమర్చింది అపర్ణ. ఆ ఆధారం దొరికాక తల్లిని, తన వాళ్ళందరినీ అత్తగారి ఇంటికి పిలిచి అందరి ముందు భర్త, మిగతా వాళ్ళని నిలదీసింది. ముందు బుకాయించాలని చూసిన వాళ్ళు ఆధారం చూసి ఏమీ మాట్లాడలేకపోయారు. అప్పుడు వాళ్ళు చెప్పిన నిజం విని అంతా విస్తుపోయారు. చెల్లెలుగా చెబుతున్న నయన రాజీవ్ మొదటి భార్య అని, ఆమెకు బిడ్డలు పుట్టే అవకాశం లేకపోవడంతో బిడ్డల కోసం రెండో పెళ్లి చేశారని, స్వతహాగా ఉమనైజర్ కాబట్టి అప్పటికే పెళ్లి అయినా అతనికి పిల్లని ఎవ్వరూ ఇవ్వరు అని, విడాకులు ఇస్తే అందరికీ తెలుస్తుంది. పైగా నయన మంచి కోడలు కావడంతో ఆమె ఒప్పుకోవడంతో రెండవ పెళ్లి అని చెప్పకుండా అపర్ణతో రాజీవ్ పెళ్లి చేశారని తెలిసింది. అందుకే పెళ్లిలో ఇంటి దగ్గర వాళ్లను, దగ్గరి బంధువులెవ్వరినీ పిలవలేదు. ఎవ్వరూ రాలేదు. ఎవరైనా వచ్చినా అపర్ణని బయటికి రానివ్వలేదు. అడిగితే అందరితో గొడవలున్నాయని చెప్పారు. ఇప్పుడు అంతా తేటతెల్లమైంది అపర్ణకి, తన వాళ్ళకి. బాధతో జరిగిన ద్రోహానికి ఆమె గుండె పగిలిపోయింది. అప్పటికి జరిగిందేదో జరిగిపోయింది, ఇద్దరితో ఉంటాను అంటున్నాడు రాజీవ్.
ఆ మాటలకి కోపంతో భద్రకాళిలా మారిపోయింది అపర్ణ. రాజీవ్ని లాగిపెట్టి కొట్టింది. ఇంత పెద్ద మోసం చేసి మళ్ళీ అడ్జస్ట్ అవ్వమంటావా అంటూ రెచ్చిపోయింది. అపర్ణని ఆపడం ఎవ్వరి వల్ల కాలేదు. చేసిన మోసానికి పోలీసులకు ఫిర్యాదు ఇచ్చి రాజీవ్ని, అతని కుటుంబాన్ని కోర్టుకు లాగింది. వారికి తగిన శిక్ష పడేలా చేసింది. తన జీవితం అక్కడితో ఆగిపోయింది అనుకోకుండా మంచి ఉద్యోగం సంపాదించుకొని తన కాళ్ల మీద తను నిలబడింది. తనని, తన బిడ్డని చూసుకునే, తనను అర్థం చేసుకునే మంచి వ్యక్తిని మళ్ళీ వివాహం చేసుకుని ఆనందంగా జీవితాన్ని సాగిస్తుంది.